ఈ రోజున మనము దేవుని నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలు, చాలామంది మనుషులు ఆలోచించేటువంటి పద్ధతుల్ని మనము గ్రహించినట్లయితే, చాలామంది మనుషులు, ప్రజలు మంచి ఆరోగ్యం లేదా కుటుంబం, bhavanalu, astulu, sampada, మంచి హోదా, పేరు prakyathulu, అలాగనే సంతోషం, ఆనందం, ఇంకాను భౌతికపరమైనటువంటివి మనము చూస్తున్నటువంటివి ఏవైనా కానీ ఉంటున్నట్లయితే అవి దేవుని యొక్క ఆశీర్వాదాలని చాలామంది భావిస్తూ ఉంటుంటారు. లేదా మరి కొంతమంది చూపిస్తూ ఉంటుంటారు లేదా సూచిస్తూ ఉంటుంటారు. చాలామంది ఇటువంటివే ఆశీర్వాదాలని కూడా తెలియజేస్తూ ఉంటుంటారు.